రంగురంగుల కాగితం పువ్వులు చూస్తుంటే ఏమనిపిస్తుంది? జీవితం కూడా కాగితం లాంటిదే కదా. రంగురంగుల కలలు, కోరికలు, బంధాలు, భయాలు, భవిష్యత్తు కాగితం మీద రాసుకున్న అక్షరాల్లా అలా సాగిపోతూ ఉంటుంది జీవన ప్రయాణం. మనస్సు, ఆలోచనలు ప్రకృతితో ముడిపడి ఉంటాయి. అలసిపోయిన మనుషులకు పచ్చదనమే సేద తీరుస్తుంది. అందుకే ఆ ప్రకృతిలోని ప్రతి చెట్టుని, చేమని తెలుసుకుందాం. రంగురంగుల బోగన్విలియా తెలియని వారంటూ ఎవరూ ఉండరు. ఏదైనా ప్రయాణంలో దారిలో రోడ్డుకి ఇరువైపులా చూడ చక్కగా ఆహ్వానం పలుకుతూ ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటాయి. ఒకే చోట అన్ని రంగులతో చూస్తుంటే భలే కనులకు విందుగా ఉంటుంది. తెల్లారు లేస్తే పేపర్ చదివినా, టీవీ చూసినా ఆ ఘటనలు, వార్తలు భరించే స్థైర్యాన్ని తెచ్చుకోవాలంటే ప్రకృతి తప్ప మన మార్గం లేదా అనిపిస్తుంది మనకు. ఈ రంగురంగుల సీతాకోక చిలుకలు చూడండి, బోగన్విలియా పువ్వులపై ఎలా తిరుగాడుతున్నాయో. బోగన్విల్లే అనే ఫ్రెంచ్ దేశస్థుడు 17వ శతాబ్దంలో ఈ బోగన్విలియా మొక్కను కనిపెట్టాడు. ఆయన పేరుతోటే మనం పిలుస్తున్నాం. ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంటు ఈ పువ్వులకు గుర్తుగా ఒక స్టాంపును కూడా రిలీజ్ చేసింది. అంటే ఇవి ఎంత అందమైన పువ్వులో చూడండి. వేడి వాతావరణం, పొడి వాతావరణంలో బాగా పెరుగుతుంది. దీనిలో అనేక ఔషధ గుణాలు కూడా కలిగి ఉంది. మనుషులకు అవసరమైన అనేక రసాయనాలు ఈ మొక్కలో ఉన్నాయి. ఈ మొక్కను చిన్న పాట్లో కూడా చక్కగా కొమ్మలతో ప్రాపగేట్ చేసి పెంచుకోవచ్చు. దీనికి పెస్ట్ సమస్య ఉండనే ఉండదు. ఈ మొక్కను ప్రూనింగ్ చేస్తూ ఉంటే సంవత్సరం అంతా పూలు పూస్తూనే ఉంటాయి. లెస్ మెయింటెనెన్స్, సమ్మర్లో అయితే మరీ ఎక్కువగా పూస్తూ ఉంటాయి. కొమ్మలు బాగా పెరిగినప్పుడు హార్డ్ ప్రూనింగ్ చేయాలి. దీనికి 50% సాయిల్, 20% శాండ్, 30% ఎనీ కంపోస్ట్ తీసుకోవాలి. వాటరింగ్ చాలా తక్కువగా ఇవ్వాలి. సన్లైట్ 6 to 8 hours compulsory అవసరం అవుతుంది. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ చేస్తూ ఉంటే ఎక్కువ బ్రాంచెస్తో బుషీగా పెరిగి ఎక్కువ పూలతో చక్కగా ఉంటుంది. లో మెయింటెనెన్స్, ఈజీగా పెంచుకునే అందమైన మొక్క. మరి మీరు కూడా తప్పకుండా పెంచుకోండి. ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చినట్టయితే please subscribe my channel, like, share.